హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు పచ్చి చలివిడి ఎలా చేయాలో చేసేద్దాం రండి. ముందుగా బియ్యం నానబెట్టుకోవాలండి. రెండు గంటల ముందు నానబెట్టుకుని బియ్యం వాడేసుకుని మిక్సీ చేయాలి. మిక్సీ పట్టాక పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించాక అలా నొక్కుకుని ఉంచుకోవాలి పక్కన. ఈ లోపల కొబ్బరి ముక్కలు కోసేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. బెల్లం ముక్కలు కొట్టేసుకుని మెత్తగా కొబ్బరి కూరలో వేసేయాలి. కొబ్బరి కూరలో వేసి మిగి మరోసారి తిప్పుకోవాలి. తిప్పుకొని అదిగోండి అలా మెత్తగా అయింది కదా. ఇప్పుడు చలివిడి అంతా వేసేయకూడదండి, కొంచెం వేసుకోవాలి. అంతా వేసేస్తే మళ్ళీ పలచగా అయిపోయి పిండి సరిపోదు. కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసేద్దాం. నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. అంతా కలిసి ఇలాగ కలుపుకుంటే చాలా బాగుంటుందండి పచ్చి చలివిడి. మీరు ట్రై చేయండి. నిన్న పున్నం కదా, అందుకు పౌర్ణమి వలన తయారు చేశాను అన్నమాట పచ్చి చలివిడి. చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి కూర అది వేసుకుని బెల్లంని. మీరు ట్రై చేయండి. మరిన్ని వంటలు చూడడానికి మరి ఫాలో చేసేయండి. షేర్ చేసి లైక్ చేయండి.